ప్రముఖ శైవక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం పరిధిలో భక్తుల భద్రత ప్రశ్నార్థకంగా మారుతోంది. ఆలయ దర్శనానికి వచ్చే భక్తులకు ఆధ్యాత్మిక శాంతి లభించాల్సిన చోట పాముల భయం వెంటాడుతోంది. దేవస్థానం అధీనంలోని వసతి గృహాలు, సత్రాలు, ఆలయ పరిసరాల్లో తరచూ పాములు ప్రత్యక్షమవుతుండటంతో భక్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పార్వతీపురం ధర్మశాల కార్యాలయంలో నాగుపాము ప్రత్యక్షం కావడం కలకలం రేపింది. కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది భయంతో బయటకు పరుగులు తీయగా అధికారులు స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలికి చేరుకున్న స్నేక్ క్యాచర్ నాగుపామును పట్టుకుని పట్టణ శివారులోని నిర్మానుష్య ప్రాంతంలో విడిచిపెట్టారు. ఈ ఘటనతో సిబ్బంది ఊపిరి పీల్చుకున్నప్పటికీ అసలు సమస్య మాత్రం అలాగే మిగిలింది. ఇది తొలిసారి కాదు, గతంలోనూ ఇదే తరహా ఘటనలు జరిగాయి. ముఖ్యంగా శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం వసతి గృహాల వద్ద తరచూ పాములు దర్శనమిస్తుండటం భక్తులను వణికిస్తోంది. దర్శనానికి వచ్చే భక్తులు, వసతి గృహాల్లో బస చేసే యాత్రికులు రాత్రివేళ బయటకు రావాలంటేనే భయపడాల్సిన పరిస్థితి. ఆలయ పరిసరాల్లోని పాత భవనాలు, పాడైపోయిన నిర్మాణాలు, చెత్త పేరుకుపోవడం పాములకు ఆశ్రయంగా మారాయన్న ఆరోపణలు ఉన్నాయి. భక్తుల భద్రతకు హామీ ఇవ్వాల్సిన దేవస్థానం అధికారులు ఇప్పటికైనా మేల్కొనాలని భక్తులు, స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.